పట్టపగలే చోరీ, మహిళ మెడలో బంగారు సరుడు లాక్కెళ్లిన దుండగులు. పట్టపగలే ఓ మహిళ మెడలోని ఏడు సవర్ల బంగారు సరుడును దుండగులు లాక్కెళ్లిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో చోటు చేసుకుంది. కోదండరామపురంలోని శాంతి అనే మహిళ ఓ ఫంక్షన్కు వెళ్లి ఇంటికి తిరిగి వచ్చి ఇంటి లోపలికి వెళ్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు ద్విచక్ర వాహనంపై వచ్చి మెడలోని బంగారు సరుడును లాక్కుని పరారయ్యారు. దీంతో మహిళ కేకలు వేయటంతో గమనించిన స్థానికులు, బంధువులు ద్విచక్ర వాహనాలపై దుండగులను కొంత దూరం వెంబడించారు. అయితే వారు బుచ్చి పోలీస్ స్టేషన్ మీదుగా జొన్నవాడ ఆర్చి నుంచి నెల్లూరుకు పరారైనట్లు వారు తెలిపారు. దీంతో బాధితులు పోలీసులను ఆశ్రయించారు. పోలీసులు సీసీ కెమెరాలు ఫుటేజ్ పరిశీలించి ఎర్ర చొక్కా ధరించిన ఓ వ్యక్తిని అనుమానితుడిగా బాధితులు గుర్తించారు. పోలీసులు త్వరితగతిన నిందితుడిని పట్టుకుని తమకు న్యాయం చేయవలసిందిగా బాధితులు కోరారు.
చోళ వెంకయ్య, బుచ్చిడిపాలెం. మా బంధువులది పద్మావతి కళ్యాణ మండపంలో పుట్టినరోజు జరుపుకుంటున్నారు పాపది. మా కుటుంబ సమేతం మేము అక్కడ పోవడం జరిగింది. ఈ పుట్టినరోజుకి పుట్టినరోజు సందర్భంగా మా అక్క విజయవాడలో ఉన్న అక్క ఈ కార్యక్రమానికి వచ్చింది. పద్మావతి కళ్యాణ మండపం మేము సాయంకాలం ఎనిమిది గంటలకి రాత్రి కళ్యాణ మండపం పోయి ఆ కార్యక్రమం చూసుకొని మేము రిటర్న్లో మా అక్కని స్కూటీ మీద ఎక్కించుకొని మా అక్క వాళ్ళ ఇంటికాడ, ఇక్కడ మా చిన్న అక్క వాళ్ళ ఇంటి ఒక రాసిన వీధిలో మా అక్క ఉంది, చిన్నక్క. ఆ ఇంటికాడ అక్కడ మెయిన్ రోడ్లో మునీర్ ఫ్యాన్ స్టోర్ దగ్గర మా అక్కని అక్కడ దించి మా మామయ్య విజయవాడ నుంచి ఆయన వస్తూ ఉంటే ఆయన కోసం టిఫిన్ తీసుకొద్దామని మళ్ళీ నేను బస్ స్టాండ్కి మళ్ళీ వెళ్ళడం జరిగింది. నేను వచ్చే లోపల ఈ లోపల ఆ సందులో ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మా అక్క మెడలో నుంచి దండని లాక్కొని ఆవిడని ఆవిడని నెట్టేసి ఆవిడ లాక్కుని లాక్కుని వెళ్ళిపోయినారు. అది మంచి అది ప్రమాదం తప్పింది. అది తెలియపరచగా తెలియగానే పోలీసులకి తెలియపరిచాము. వాళ్ళు బాగా బాగా స్పందించి రాత్రి వెంటనే రావడం జరిగింది. సిఐ గారు, వాళ్ళ పోలీస్ సిబ్బంది వెంటనే వదిలేసి ఆ మొత్తం ఫుటేజీలు అన్నీ ఎక్కడెక్కడ మొత్తం అన్నీ చూసి వాళ్ళు బాగా చొరవ చొరవ తీసుకొని పనిచేశారు. వాడిని అతన్ని మనం పట్టుకొని మాకు ఆ నగ నగని ఏడు సవర్లు, ఐదు సవర్లు సరుడు, రెండు సవర్లు అది తాళుబొట్టు, నాలుగు కాసులు, ఎనిమిది గుండ్లు అన్నీ మొత్తం కలిసి ఏడు సవర్లు మొత్తం పోయింది. దాన్ని మాకు అది మా చట్ట చట్ట చట్టపరంగా మాకు ఇప్పించాలని మేము కోరుతా ఉన్నాం.
గాయాలు ఏమైనా అన్న?
గాయాలు కూడా లాగడంలో గాయాలు అయినాయి. ఆమె ప్రమాదం తప్పింది, అదొక ప్రమాదం పోయింది. నేను అదొక అదొక దేవుడి దయ వల్ల అదొక ఆశపడ్డాం అంతే.